అల్లూరి జిల్లా చింతపల్లి పీవీటీజీ గ్రామాల్లో చురుగ్గా సర్వేలు. అర్జున్ రెడ్డి సామాజిక సేవకుడు. పీఎం జన్మన్ ఆదివాసీ న్యాయ మహాభియాన్ పథకంలో భాగంగా కొత్త బొర్రంపేటలో సర్వే నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాల మేరకు పీవీటీజీల గ్రామాల్లో సర్వే నిర్వహిస్తున్నారని అర్జున్ రెడ్డి అన్నారు. పాడేరు ఐటీడీఏ తరపున వచ్చిన మత్స్యలింగం నాయుడు సర్వేయర్ పీవీటీజీలకి పదకొండు ప్రాథమిక సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందని, పీవీటీజీలు సద్వినియోగం చేసుకోవాలని కోరినట్లు తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పీవీటీజీలకి కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించిందని అర్జున్ రెడ్డి అన్నారు. గతంలో సర్వే జరిగింది, మళ్లీ ఎవరికైనా పెండింగ్లో ఉన్నాయో వాళ్ళకి సర్వేలు జరుగుతున్నాయి. కోదు, గదప, పరంగి, పోర్జా కులాల వారికి అందే రాయితీలు, అభివృద్ధి, మౌలిక సదుపాయాలు అందుతున్నాయా లేదా అడిగి తెలుసుకున్నారన్నారు. నరేంద్ర మోడీ, ద్రౌపది ముర్ము, పాడేరు ఐటీడీఏ పీఓ, జిల్లా కలెక్టర్లకి కొత్త బొర్రంపేట గ్రామస్తుల తరపున అర్జున్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సర్వేయర్ మత్స్యలింగం నాయుడు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు అర్జున్ రెడ్డి. నేను డిస్టిక్ ఆర్టీఐ కోఆర్డినేటర్ని. ఈరోజు ఇక్కడ గ్రామానికి మత్స్యలింగం నాయుడు గారు వచ్చారు, అంటే సర్వేయర్ గారు, ఆయన ఐటీడీఏ ఆదేశాల మేరకు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో పిఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా పీవీటీజీ గ్రామాల్లో సర్వేలు అవి నిర్వహిస్తున్నారు. సో ఇందులో భాగంగా మంచినీళ్ళు, విద్యుత్, రహదారులు, అదేవిధంగా భూ సర్వేలు, ఇలా తదితర అంశాల మీద పీవీటీజీలకు ఏమైతే హక్కులు ఉన్నాయో, ఇల్లు కానీ మంచినీళ్ళు కానీ ఇలాంటివన్నీ కూడా సర్వే అది నిర్వహిస్తున్నారు. సో ఈ సందర్భంగా మేము సర్వే గారిని, అదేవిధంగా అల్లూరి జిల్లా జిల్లా కలెక్టర్ గారు, అది పిఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వంలో మోడీ గారు ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి ముర్ము గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇది వరకు ఎప్పుడు కూడా ఎన్నడూ లేని విధంగా ఏ ప్రభుత్వం కూడా పీవీటీజీని గుర్తించిన దాఖలాలు లేవు. సో మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి పీవీటీజీలు బాగోగులు, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు, జీవన విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఇంకా డెవలప్ అయ్యారు లేదా, వాళ్ళకి మనం ఇచ్చే రాయితీలు అందుతున్నాయి లేదని చెప్పి సమగ్రంగా సర్వే అయితే జరుగుతుంది. ఇది వరకు జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళకి జరుగుతుంది. ఎవరికి ఎటువంటి సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కావచ్చు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఈ సర్వే నిర్వహి నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ కొత్త బొర్రంపేట గ్రామంలో ఈ సర్వే అనేది నిర్వహించడం జరిగింది. ఈ గ్రామస్తుల తరపున మరొకసారి ఉన్నత ఉన్నత స్థాయి అధికారులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన సర్వే గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.